నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రెండు Village style combination recipes అండి. చూస్తే నోరూరిపోతుంది కదా అండి. అదేంటంటే గోంగూర పచ్చడి అండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ కాంబినేషన్తో. అలాగే వేపుడైతే నేను ఈరోజు గోరు చిక్కుడుగాయ వేపుడు చేశానండి. అదే అండి మొటిక్కాయ అని కూడా అంటాం కదా అండి. ఈ రెండింటి కాంబినేషన్తో వేడి వేడి అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను గోంగూర పచ్చడి కోసం ఒక ప్యాన్ తీసేసుకొని ఒక మీడియం సైజు శుభ్రం చేసి పెట్టుకున్న ఎర్ర గోంగూర తీసుకున్నానండి. తర్వాత అందులోకి ఒక 5 మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయలు తీసేసుకున్నాను. పచ్చిమిరపకాయలని డైరెక్ట్గా అలాగే వేయకుండా కొద్దిగా తుంచి వేసేసుకొని ఒక టీ గ్లాస్ నీళ్లు వేసేసుకొని మూత పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కొద్దిగా పచ్చిమిరపకాయలని మనం అలాగే డైరెక్ట్గా వేయకుండా కొద్దిగా తుంచి వేసామంటే మనం దంచుకునేటప్పుడు కానీ తర్వాత కారం అంతా దిగి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకు కరెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. పచ్చిమిరపకాయలు కూడా లైట్గా ఉడికితేనే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఇక్కడ వేపుడు కోసం నేను ఒక ప్యాన్ తీసేసుకొని ఒక పావు కేజీ గోరు చిక్కుడుకాయలని చూడండి ఈ సైజులో నేను ఒలిచేసేసుకున్నానండి. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను గిన్నెలో ఉడకపెడుతున్నానండి. ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసాను. అలాగే కొద్దిగా పసుపు పొడి వేసానండి. కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేస్తున్నాను. కొద్దిగా ఈ గోరు చిక్కుడు అనేది పసురు వాసన వస్తుంది కాబట్టి ఉడికించేటప్పుడు మనం కొద్దిగా పసుపు వేసామంటే మనకు బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి. ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఈ నీళ్లు వంపనండి, కాబట్టి మనం అవి ఉడికే వరకు నీళ్లు వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు టైం పడుతుందండి. నేనైతే గిన్నెలోనే ఉడకపెడుతున్నాను. మీకు కావాలంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. ఇంకా అది ఉడికే లోపల ఇక్కడ పచ్చడిని మిక్సీ వేసేసుకుందాం. ముందుగా పచ్చిమిరపకాయలు మాత్రమే వేసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని జస్ట్ లైట్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా ఆ గోంగూర వేసేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులను కూడా వేసేసుకోవాలండి. ఇలా మనం గోంగూర పచ్చడిలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చడి మరీ మెత్తగా వేయకుండా కొద్దిగా మనకి కొద్దిగా బరుకుగా ఉండేటట్టే వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి జస్ట్ లైట్గా అలా గ్రైండ్ చేసేయాలండి. అంతే అండి. పచ్చి ఉల్లిపాయలు ఇలా మిక్సీ పట్టినప్పుడే వేసేస్తాను, టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ లోపల ఈ గోరు చిక్కుడుకాయ ముక్కలు కూడా చూడండి ఉడికిపోయాయి. నీళ్ళు వంపనండి.
మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదు. ఇప్పుడు కరెక్ట్గా ఉడికిపోయాయి, తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఆ గోరు చిక్కుడుకాయ వేపుడు కోసం నేను ఒక పొడిని ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టాను. 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసానండి. ఇంకా పల్లీలని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 మీడియం సైజులో ఉన్న ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అప్పటికప్పుడు పొడి దంచుకొని ఈ విధంగా మనం వేపుడులో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా గోరుచిక్కుడుకాయ వేపుడులోకి కొద్దిగా పల్లీలు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పులు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసానండి. ఇంకేమి ఇవి మంట పైన వేయించను, ఆ వేడికి సరిపోతుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఈ గోరుచిక్కుడుకాయ వేపుడు కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసాను. ఇంకా ఎండుమిరపకాయ కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసానండి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అంటే నేను గోరు చిక్కుడుకాయ వేపుల్లోకి ఇలా కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే పుట్నాల పప్పులు, పల్లీలు ఇలా ఎండుమిరపకాయ వేయించి పొడి చేసి చేస్తానండి. ఇదే అరటికాయ వేపుడులో కూడా బాగుంటుందండి. ఒక్కొక్కసారి వేపుడు చేసినప్పుడు నేను ఒక్కొక్క పొడి వేసి చేస్తూ ఉంటాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆ గోరు చిక్కుడుకాయ ముక్కలు వేసేసానండి. ఇంకా వీటిని ఒక 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అవి వేగే లోపల ఇక్కడ ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి పొడి చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసేసుకొని ఇంకా ఎటు కొద్దిగా చివరగా కొద్దిగా సాల్ట్ అనేది వేయాలి కాబట్టి కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. చూడండి, ఇలా మెత్తగా కాకుండా బరుగ్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని వేసానండి. కొద్దిగా వెల్లుల్లి అనేది ఎక్కువగా వేసుకుంటే వేపుల్లోకి టేస్ట్ బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు చూడండి, గోరు చిక్కుడుకాయ ముక్కలు వేగిపోయాయి. అంటే గోరు చిక్కుడుకాయని కొద్దిగా మనం ఉడికించుకొని చేసుకుంటే బాగుంటుందండి. మామూలుగా అయితే చిక్కుడుకాయ, బీన్స్ అవి డైరెక్ట్గా కూడా మనం పోపులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇది వేగిపోయింది. ఫ్లేమ్ని మాత్రం హైలో పెట్టకూడదండి, ఎందుకంటే ఇందులో మనం పొడి వేస్తున్నాం కదా, అది మాడిపోయిందంటే టేస్ట్ అస్సలు బాగుండదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఇంకా పొడి వేసేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని జస్ట్ ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో ఇలా కలుపుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా పల్లెటూరి స్టైల్లో అమ్మమ్మలు నానమ్మలు ఎక్కువగా చేసేవాళ్ళండి. తక్కువ నూనెతో టేస్టీగా చేసుకుని ఈ వంటలు చాలా అద్భుతంగా ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. గోరు చిక్కుడు మనకు ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇది వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి, గోరు చిక్కుడుగాయ వేపుడు, అదే అండి motikaya vepudu. మా రాయలసీమ సైడు మొటిక్కాయలను కూడా అంటాము. పక్కన పెట్టేశానండి. ఇంకా గోంగూర పచ్చడిని పోపు వేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. కొద్దిగా నూనె ఉంటే బాగుంటుందండి. ఇంకా నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఒక 8 వెల్లుల్లి రెబ్బని లైట్గా పొట్టు తీసుకొని, పొట్టు ఫుల్గా తీయలేదండి, కొద్దిగా తీసాను. కొద్దిగా కచ్చా పచ్చగా దంచి వేసేసుకొని జస్ట్ ఈ పోపు దినుసులతో పాటు ఆ వెల్లుల్లిని కూడా వేయించుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసానండి. ఈ పచ్చడిలో మనం ఎండుమిరపకాయలు నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ చూడండి, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. ఇంకా ఉల్లిపాయ నేను పచ్చడిలో వేసేసాను కాబట్టి ఎక్కువ నేను పచ్చి ఉల్లిపాయలే మిక్సీ పట్టేటప్పుడు వేసేస్తానండి. ఇంకా ఈ పోపులో వేయను. అది వేగిన తర్వాత కొద్దిగా పసుపు పొడి వేసానండి. జస్ట్ ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఇందులో వేసేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు ఫ్రై చేసామంటే ఆ గోంగూరకు ఉండే టేస్టు, తర్వాత మనం పచ్చి ఉల్లిపాయలు వేసాం కదా, అవి ఎక్కువగా వేగితే బాగుండదు. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను ఎర్ర గోంగూర చేశాను కదా అండి, కొద్దిగా పుల్లగా ఉంటుంది కాబట్టి మనం ఆ పులుపుకు తగిన పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. మీకు కావాలంటే తెల్ల గోంగూరను కూడా ఇదే విధంగా చేసేసుకోవచ్చండి. అంతే అండి, గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేసేస్తున్నానండి. 2 గిన్నెలు తీసేసుకున్నాను. ముందుగా ఈ గోంగూర పచ్చడిని వేసేస్తున్నానండి. చాలా బాగుంటుందన్నమాట. ఇలా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కాంబినేషన్తో మేము ఎక్కువగా రాయలసీమ సైడు ఇదే విధంగా చేసుకుంటామండి. అలాగే గోరు చిక్కుడుగా వేపుడు అంటే కాంబినేషన్గా చేస్తూ ఉంటానండి. నేను ఆల్రెడీ చాలా రకాల కాంబినేషన్ ఫుడ్స్ను కూడా మీకు వీడియో పోస్ట్ చేసి ఉన్నాను, చూడండి. మామూలుగా పచ్చడిలోకి ఏ వేపుడైతే బాగుంటుంది, పప్పులోకి ఏ వేపుడైతే బాగుంటుంది, అలా నేను కాంబినేషన్ వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాను. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను చేసిన గోంగూర పచ్చడి పచ్చిమిర్చి ఉల్లిపాయ కాంబినేషన్తో, అలాగే గోరుచిక్కుడు పల్లీకారం వేపుడు సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంతో కానీ, రాగి సంగటితో కానీ, రోటీ, నాన్, చపాతీ, పుల్కాతో కూడా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.